Rajendra Prasad మరో పృథ్వీగా కనిపిస్తున్నాడు. లైలా ఈవెంట్లో పొలిటికల్గా మాట్లాడి కాంట్రవర్సీ కొని తెచ్చుకున్న పృథ్వీ చివరికి సారీ చెప్పాడు. పృథ్వీ కంటే ముందే రాజేంద్రుడు కాంట్రవర్సీతో వార్తల్లో నిలిచాడు. Robinhood ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒరై వార్నర్ ఇదే వార్నింగ్ అంటూ నటకిరీటి మాట్లాడిన తీరు ఈ Cricketer అభిమానులకు కోపం తెప్పించింది. Rajendra Prasad ఏం మాట్లాడాడో వార్నర్కు అర్థం కాక నవ్వాడు. అర్థమైన ఫ్యాన్స్ మాత్రం నట కిరీటిని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. Robinhood movie ప్రమోషన్లో భాగంగా ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. వేడుకల్లో Rajendra Prasad కాస్త అత్యుత్సాహం ప్రదర్శించి అందరి చేత చీవాట్లు తిన్నారు. ఆ తరువాత తప్పు తెలుసుకుని క్షమాపణలు చెప్పారు. I love Warner, I love cricket, David Warner love our films, love of our acting. Robinhood pre release ఈవెంట్లో వార్నర్పై అనుకోకుండా నా నోటి నుండి మాట దొర్లింది. మేమంతా చాలా క్లోజ్. ఉద్దేశపూర్వకంగా నేను మాట్లాడింది కాదు. నా వ్యాఖ్యల వలన ఎవరైనా బాధ పెడితే క్షమించండి అని Rajendra Prasad అన్నారు. Rajendra Prasad అన్నప్పుడు డేవిడ్కి భాష రాకపోవడంతో నవ్వుతూ ఉన్నారు. ఆ తరువాత వార్నర్ వరకు వెళ్ళింది. దీనిపై డేవిడ్ ఏమన్నాడో Robinhood director Venky Kudumula clarity ఇచ్చాడు. వెంకీ కుడుముల ఓ ఇంటర్వ్యూలో దీని గురించి మాట్లాడుతూ, Rajendra Prasad గారు David Warner సినిమా షూటింగ్లో చాలా క్లోజ్. షూటింగ్ గ్యాప్లో ఇద్దరు సరదాగా మాట్లాడుకున్నారు. నువ్వు యాక్టింగ్లోకి రా చూసుకుందాం, నువ్వు క్రికెట్కి రా చూసుకుందామని సరదాగా ఛాలెంజ్లు కూడా విసురుకునేవాళ్లు. అయితే Rajendra Prasad ఆ పదం అనుకోకుండా మాట్లాడారు. ఈ విషయం గురించి వార్నర్కి చెబితే it's okay అన్నారు. నీకు క్రికెట్లో స్లెడ్జింగ్ తెలుసా? మేము స్లెడ్జింగ్ చేస్తే చెవులోంచి రక్తం వస్తుంది. మా స్లెడ్జింగ్ ముందు ఇదెంత అని వార్నర్ లైట్ తీసుకున్నారు అంటూ వెంకీ కుడుముల చెప్పుకొచ్చాడు. Robinhood సినిమా విషయానికి వస్తే ఈ చిత్రం నుంచి ఎంటర్టైనర్ గా తెరకెక్కింది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మించింది. ఆస్ట్రేలియా ప్లేయర్ గానే కాకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ టీం తరపున కూడా ఆడి తెలుగు రాష్ట్రాల్లో సూపర్ క్రేజ్ తెచ్చుకున్న David Warner ఇందులో ముఖ్య పాత్ర పోషించారు. భీష్మ తరువాత నితిన్, వెంకీ కుడుముల కలిసి చేసిన సినిమా ఇది.